ఒక బ్రదరు నేనున్న గదిలోనికి వచ్చి కలిశాడు. యవనస్తుడు, ముప్పై సంవత్సరాలు అనుకుంటా. రావడం రావడమే ఏడవడం ఆరంభించినాడు. అలాగే యవనస్తుడు ఏడవడం చాలా అరుదుగా నేను చూసా. కొద్దిసేపు ఏడ్చిన తర్వాత అన్నాను, బ్రదర్ ధైర్యం తెచ్చుకోండి, అసలు విషయం ఏం జరిగిందో మీరు చెప్పండి అన్న. అప్పుడు చెప్పడం ఆరంభించినాడు ధైర్యం తెచ్చుకొని. బ్రదర్, నేను ఇద్దరికి కృతజ్ఞతనై ఉన్నాను నా జీవితాంతం అన్నాడు. ఏంటి బ్రదర్ విషయము అని అన్నా. మంచి ఉద్యోగం చేస్తున్నా పట్టణంలోనే, ఒక అందమైన అమ్మాయితో పెళ్ళయింది, వారు కూడా చాలా ధనవంతులు. కొంతకాలం మేము కలిసి జీవించినాం. తర్వాత మాకు భేదాలు వచ్చినాయి, దూరంగా ఉండిపోయాం. నేను ఏకాకినయ్యాను. అమ్మాయి ఎలాగుందో తెలియదు, నాకు ఫోన్ చేయట్లేదు, నేను అమ్మాయికి ఫోన్ చేయట్లేదు. మధ్యలో కారణాలు ఎవరో ఒకరు తల్లిదండ్రులు దూరింటారు కదా, దాన్ని బట్టి భవిష్యత్తు ఇలాగ జరిగినాయేమో అలాగ అనుకున్నాను. ముప్పై ఐదు ఏళ్ళకే నా జీవితాన్ని ముగించాలని అనుకున్నాను. ఎందుకంటే ఇంత చిన్న వయసులోనే నేను భార్యకు దూరం అవుతానని ఏనాడు ఊహించలేదు. నా జీవితం రంగుల వలయంగా ఉంటుందని తలంచినాను. పెళ్లిలో పిల్లల ద్వారా ఇంకా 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 జీవితం అంటే ఎలాంటిదో జీవిత ఆనందాల్లో తేలిపోవాలనుకున్నాను. కానీ జీవితం ఇంత చేదైందా, ఇంత కఠినమైందా, ఇంత కన్నీరు తెప్పిస్తుందా అని ఇప్పుడు అర్థమైంది. ఉద్యోగంలో ఉన్న ఆ సమయంలో మాత్రం పది నుండి ఐదు దాకా అప్పుడప్పుడు భార్య గుర్తొచ్చినా మర్చిపోతున్నాను, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మర్చిపోలేకపోతున్నాను. ఏడ్చి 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 నా తల్లిదండ్రులన్నీ కన్నీటితో మునిగిపోయినాయి. ఇప్పుడు నాలో నుండి కన్నీళ్ళు కూడా రావడం ఆగిపోయినాయి, ఎందుకంటే అవి ఎప్పుడో గడ్డ కట్టుకుని పోయినాయి. అందుకనే నేను దినాన ఆఫీస్ నుండి ఇంటికి వస్తుండగా నా ఇంటికి నేను చాలా నిరుత్సాహంలో ఉండి ఈ దినాన్ని నా జీవితాన్ని అంతం చేసుకోవాలనుకున్నాను. దానికి అవసరమైన నేను చెప్పను ముడి సరుకు తీసుకొని ఇంటికి వచ్చాను. అది రాత్రిగా వస్తుంది, భోజనం చేయలేదు. అలాగ ఒక చిన్న కార్పెట్ ఒకటి తీసుకుని వేసుకున్న హాల్లో ఆ ముడి సరుకు దగ్గర పెట్టుకున్నా. నా జీవితం అంతా ఆలోచించిన, అమ్మ గుర్తొచ్చింది, నాన్న గుర్తొచ్చాడు, తోబుట్టువులు గుర్తొచ్చారు, పెళ్లి చేసుకున్న భార్య గుర్తొచ్చింది. అయితే నా జీవితం ఏమవుతుందో నాకు తెలియదు. కానీ ఇది ఆఖరి అనుకున్నా. నా ఉద్యోగస్తులు, ఆఫీసర్లు, సహ ఉద్యోగస్తులు వీళ్ళందరూ రోజు నాకు కనిపిస్తున్నారు. వారి కళ్ళల్లో ఆనందం తొణికిసలాడుతుందేమో, నా కళ్ళల్లో కన్నీళ్లు నాట్యం ఆడుతున్నాయి. అందుకనే నేను ఇక జీవితాన్ని ముగించాలని తీర్మానం చేసుకొని ఆ ముడి సరుకు వైపు నా కుడి చేతిని అలాగ పంపించాను. దాని దగ్గరే నా మొబైల్ ఫోన్ ఉంది, స్మార్ట్ ఫోను, అది ఆన్లోనే ఉంది. ఒక్కసారి వెంటనే అలర్ట్ నోటిఫికేషన్ వచ్చింది. అంటే టింగ్ అని మోగుతుంది కదా, అలాగ మోగింది. ఏంటి మోగుతుంది ఇప్పుడు? సరే ఎలాగో చనిపోతున్నాను కదా, అలర్ట్ ఏదో చూసి చనిపోదామని అనుకున్నా. ఆ అలర్ట్ చూసినాను. దాంట్లో ఒక షార్ట్ మెసేజ్ లింక్, అది యూట్యూబ్ది, నాకు తెలియదు. ఏదో క్లిక్ చేస్తే మనకి క్లిక్ చేసినాను. దాంట్లో మీరు యూట్యూబ్లో యేసుప్రభు యొక్క ప్రేమను గురించి వివరిస్తున్నారు. ఎలాగో చనిపోతాను కదా, ఈ దేవుని ప్రేమను గురించి విని చనిపోదాం అనుకుని ఆ యూట్యూబ్ క్లిక్ ఓపెన్ చేశాను. పది నిమిషాలు విన్నాను. మరలా వినాలనిపించింది. మరలా విన్నాను, మరలా విన్నాను, మరలా విన్నాను, అదే విన్నాను.
ఆ రాత్రి నాకు నిద్రపట్టలేదు. రెండింటి మధ్యలో పోరాడుతున్నాను. నన్ను ప్రేమించే దేవుడు ఉన్నాడని నాకు ఆ వర్తమానం ద్వారా అర్థమైంది. మోకరించినాను. ఆ దేవుడు ఎవరో నాకు తెలియదు, కానీ ఆ పది నిమిషాల షార్ట్ మెసేజ్లో నేను విన్నాను. ఆ తర్వాత ప్రభు నా పాపాలు ఒప్పించినాడు. శిలువ దృశ్యం నాకు కనిపించింది. ఆ రాత్రి నిద్ర పట్టకుండా ప్రభు సన్నిధిలో ఏడ్చి గోజాడి ప్రార్థన చేశాను. ప్రభు, నువ్వు దేవుడు అయితే నన్ను బ్రతికించు, నా పాపాలు క్షమించు, నా కుటుంబాన్ని కట్టు, నా జీవితాన్ని మార్చు అని రాత్రి గోజాడాను. ఉదయానికి చెప్పిన శక్యమును మహిమాయుక్తమైన సంతోషం నా హృదయంలోనికి దావానంగా వ్యాపించింది. తీసుకుని వచ్చిన మూడు సరుకుని తీసుకెళ్లి బయట కాలువలో పడేశాను. ఉదయాన్నే లేచినాను. బైబిల్ చదవడం అంటే తెలియదు, ప్రార్థన చేయడం అంటే తెలియదు. కానీ బైబిల్లో సాఫ్ట్ కాపీ ఉంటుంది, మొబైల్లో సాఫ్ట్ కాపీ ఉంటుందని నాకు తెలుసు. కనుక మొబైల్ ఫోన్ తీసి బైబిల్లో ఉన్న మన్నించండి సాఫ్ట్ కాపీ చదవడం ఆరంభించినాను. బైబిల్ ఒక అధ్యాయం చదివాను. మనసంతా నెమ్మది అనిపించింది. ఇంకా అలాగ అలాగే చదువుతున్నాను. ఆఫీస్ టైం అయిపోయింది. ఆఫీస్కి వెళ్ళాను. రోజంతా సంతోషంగా గడిపాను. ఇప్పుడు అనిపించింది సాయంకాలం ఒకసారి నా భార్యకి ఫోన్ చేస్తాను, కలుద్దాం అనుకుంటున్నా, ఏదో ఒక స్థలంలో మాట్లాడాలని అనుకుంటున్నానన్న. వెంటనే సాయంకాలము ఆఫీస్ నుండి బయటికి రాకుండా భార్యకి ఫోన్ చేశాను. అప్పటిదాకా నేను ఎప్పుడు చేయలేదు. మేము దూరం అయిన తర్వాత నా భార్య నా ఫోన్ తీస్తుందని కూడా నేను అనుకోలేదు. కానీ ఫోన్ చేసిన వెంటనే ఫోన్ తీసింది, నా మాటలకు స్పందించింది. అప్పుడు నేను చెప్పాను, అమ్మాయి మనం ఎక్కడో దగ్గర కలిసి మాట్లాడదాం అంటే, సార్ నేను కూడా అలాగ అనుకుంటున్నానండి, ఇంటికి రానా లేదా మీరు మా ఇంటికి వస్తారా అనింది. నా చెవులు నమ్మలేకపోయాను. అమ్మాయి నా దగ్గరికి రావడానికి భయపడుతుందేమో అని నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మాయిని చూశాను, ఒక్కసారిగా కౌగిలించుకున్నాను, ఏడవ ఆరంభించినాను. నేను ఇలాగ చేస్తుంటే ఏమో అమ్మాయికి అర్థం కాలేదు. ఏం జరిగింది, ఏం జరిగింది, ఏమైంది ఏమైందని అలాగ పక్కన తీసుకుని వెళ్ళి మాట్లాడడం ఆరంభించింది. యేసు ప్రభు నా జీవితాన్ని మార్చినాడు, అందుకే నేను నీ దగ్గరికి వస్తున్నాను, మనం కలిసి జీవిస్తామా? విడిపోయిన మా కుటుంబాన్ని ప్రభు కట్టాడు. చనిపోవాలనుకున్న నా జీవితాన్ని అది నా మొబైల్ ఫోన్ మీద నా చేయబడేటట్టు చేశాడు, కానీ ముడి సరుకు మీద నా చేయబడేటట్టు చేయలేదు. తర్వాత దేవుడు మమ్మల్ని ప్రేమించి మాకు కుమారుని కూతుర్నిచ్చినాడు. వారందరూ ఈ దినాన్ని రాలేకపోయారు, నేను వచ్చాను. ప్రభు కృతజ్ఞతలు, మీకు కూడా thanks brother. ఉదయాన్నే ద్రవింపజేసింది. ఆ తర్వాత ఈ బ్రదర్ నా దగ్గర ఉండగానే, ఈయనకంటే ఎవరో తెలియదు, ఒక క్రైస్తవుడు, ఆయన నా దగ్గరికి వచ్చినాడు, మాట్లాడడం ఆరంభించినాడు. అప్పుడు ఆయన అన్నాడు, నేను కొంతమందికి నా దగ్గర ఉన్న షార్ట్ మెసేజ్ లింకులు షేర్ చేస్తుంటాను బ్రదర్. ఆయన నంబర్ ఏంటో ఈయన తెలుసుకున్నాడు, నా పలానా నంబర్. ఓహో, మీరే నా రోజు నాకు షార్ట్ మెసేజ్ లింక్ పంపించింది, మీకు కూడా thanks, మీకు కూడా కృతజ్ఞతలు. ఒక షార్ట్ మెసేజ్ లింక్ దేవుని ప్రేమను తెలియజేసేది ఒక్కసారి ఓపెన్ చేస్తే ఒక మనిషి మరణం దగ్గరికి వెళుతుంటే ఆయన ఆపి సిలువ జీవం వైపుకు నడిపిస్తుంది. పాతాళం వైపు వెళుతున్న మానవుని ఆపి పరదైసు వైపు నడుస్తూ నడిపిస్తుంది. జీవితాన్ని అర్ధాంతంగా ముగించుకోవాలనుకున్న మానవునికి తిరిగి క్రొత్త జీవితాన్ని ఆవిష్కరించింది. ఏకాకిగా ఉండి భార్యకు దూరం అయిపోయి ఈ లోకాన్ని విడిచిపెట్టాలని తలంచిన వాడు యేసుప్రభు దర్శించిన దాన్ని బట్టి కుటుంబాలు కట్టబడ్డాయి, గర్భఫలాలు ఆశీర్వదించబడ్డాయి, పిల్లా పాపలతో సంతోషంగా మందిరానికి వస్తుంటే ఆ సంతోషం చెప్పనలివి కానిది. ఆహా, దేవుని బుద్ధి జ్ఞాన బాహుళ్యములు ఎంత దొడ్డవి. ఈ రాత్రి వింటున్న నీవు కూడా అలాంటి పరిస్థితిలో బహుశా ఉన్నావేమో. యేసు ప్రభు ప్రేమ తప్ప జీవితాన్ని మార్చేది ఏదీ లేదు. ఆ ప్రేమకు దూరంగా వెళ్తావా? మునికొలలకు ఎదురుతనుతో వెళ్తావా? నువ్వెందుకు చావాలని కోరుతున్నా? దేవుని వాక్యాన్ని నమ్ముతున్నావా? అలాగైతే యేసును స్వీకరించు. చిన్న ప్రార్థన: యేసు ప్రభువా, నేను పాపిని, నా హృదయంలోనికి రా, నా పాపాలు క్షమించు, నీ రక్తం చేత నా పాపములన్నీ కడిగి శుద్ధీకరించు, నన్ను నీ బిడ్డగా చేసుకో. ఈ చిన్న ప్రార్థన నువ్వు చేస్తే, యేసు రక్షకుడని నీ హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటే నువ్వు రక్షించబడతావు.